వెల్కమ్ టు హెచ్ టుడే వెనుకబడిన తరగతుల సంక్షేమ కార్యక్రమాల పూర్తి విజయానికి వారి భాగస్వామ్యమే అత్యంత కీలకమని బీసీ సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సత్యనారాయణ స్పష్టం చేశారు ఆదివారం శ్రీకాకుళం కలెక్టర్ కార్యాలయంలో బీసీ కార్పొరేషన్ డైరెక్టర్లు కుల సంఘాల ప్రతినిధులతో ఆయన ప్రత్యేక సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా కొత్తగా ఫైనాన్షియల్ ఆయన కొన్ని కుటుంబాలు బంగారు కుటుంబాలు డబ్బులు మన ఇవ్వలేదు డబ్బులు అందరూ ఇవ్వలేదు కొద్దిగా కోచింగ్ లేదంటే సాఫ్ట్వేర్ డిగ్రే సాఫ్ట్వేర్ సంస్థ కూడా మనకి ఇవ్వడం జరిగింది అంటే

ఎవరైతే ఉన్నారు వాళ్ళు ఇక్కడ ఉన్నారు సో మీరు ఇచ్చినటువంటి సలహాలు చూసినప్పుడు ఎందుకంటే ఈ కమ్యూనిటీ ఒక రోజులో అయితే డెవలప్ అవ్వదు ఎవరు ఒక రోజులో డెవలప్ అవుతారు ఒక క్షణంలో డెవలప్ అనేది సోషల్ ఇంజనీరింగ్ లో అది జరగదు ఇక్కడ కొన్ని మనం చర్చించే విషయాలు కొన్ని ఉంటాయి సో కొన్ని చర్చించిన అవసరాలు మీరు బయట తెచ్చుకునే అవసరాలు ఉంటాయి మీరు పొలిటికల్ ఎంపవర్మెంట్ కూడా తెలిసి మనకి

మీరు భాగస్వాములు అన్నారు దీంతో పాటు మనకి అతి ముఖ్యం ఏంటంటే ఇప్పుడు మనకి ఫస్ట్ సోషలి చేతులు సో మనలో కూడా కొంతమంది అన్ని కులాలు అన్ని రకాలుగా కులాలు ముందుకు వెళ్ళాయి అన్ని కులాల్లో ముందుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు అటువంటి వాళ్ళు ఆ కులానికి సంబంధించి

నా పేరు గుశ్వరణ్ శ్రీకాకుళం నాయకుల జిల్లా అధ్యక్షుడు ఆ పేరు కోరెట్టు శ్రీనివాసరావు